అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చారిత్రాత్మక ఆలయం గురించి తెలుసుకుందాం. అది మన తెలుగు సంస్కృతి మరియు సంప్రదాయాలకు ఎంతో గొప్ప గుర్తుగా నిలిచింది. అదే ఒంటిమిట్ట రామాలయం. ఈ ఆలయం ప్రాచీన చరిత్రతో పాటు ఎంతో విభిన్నమైన కథలతో ముడిపడి ఉంది. ఈ వీడియోలో మనం ఈ ఆలయం యొక్క చరిత్రను, దాని పునర్నిర్మాణ యాత్రను మరియు దాని విశిష్టతను తెలుసుకుందాం. శ్రీ కోదండరామ దేవాలయం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లా రాజంపేట తాలూకాలోని ఒంటిమిట్ట పట్టణంలో ఉన్న శ్రీరామునికి అంకితం చేయబడిన ఆలయం. పదహారో శతాబ్దానికి చెందిన ఈ ఆలయం విజయనగర నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఇది ఈ ప్రాంతంలోనే అతిపెద్ద దేవాలయంగా పేర్కొనబడింది. ఈ ఆలయం కడప నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం ఒక ప్రధాన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా శ్రీరామనవమి ఉత్సవాల సమయంలో ఈ ఆలయం ఏడో శతాబ్దంలో నిర్మించబడినదని భావిస్తున్నారు. మరియు దాని నిర్మాణ శైలిలోని ప్రాచీన శిల్పాలు మరియు శిల్పకళ మన పూర్వీకుల గొప్పతనాన్ని తెలియజేస్తాయి. ఇది ఒకే రాతి బండపై నిర్మించబడిన ఆలయం. అందుకే ఈ ప్రాంతానికి ఒంటిమిట్ట అనే పేరు వచ్చింది. పురాణాల ప్రకారం ఇద్దరు అగ్రపూజకులు వావి నాయుడు మరియు రంగనాయుడు ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చెబుతారు. వారు రామభక్తులుగా ఎంతో భక్తితో ఈ ఆలయ నిర్మాణం చేపట్టారు. ఇక్కడ సీతాదేవి విగ్రహం లేకపోవడం కూడా ప్రత్యేకతగా చెప్పబడుతుంది. ముఖ్యంగా పూర్వకాలంలో జరిగిన ఘోర యుద్ధం తర్వాత ఈ ఆలయం నిర్జనమై తరువాత పునర్నిర్మించబడినదని విశ్వసిస్తారు. ఆలయం తన ప్రత్యేకమైన శిల్పకళా నైపుణ్యంతో ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని ప్రధాన గర్భగుడిలో రాముడి విగ్రహం ఎంతో మనోహరమైన రూపంతో తయారు చేయబడింది. గర్భగుడి, ముఖ మండపం మరియు రాజగోపురం ప్రధాన ఆకర్షణ. ఆలయ గోడలపై చెక్కబడిన సన్నివేశాలు రామాయణంలోని పూర్వాధ్యాయాలను వివరించాయి. ఇక్కడ రాముడికి నిర్వహించబడే వార్షిక ఉత్సవాలు ముఖ్యంగా ప్రాముఖ్యం సంతరించుకున్నాయి. ప్రతి సంవత్సరం నిర్వహించే శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలు వేలాది భక్తులను ఆకర్షిస్తాయి. ఈ ఉత్సవాలలో ముఖ్యంగా సీతారామ కళ్యాణం ఒక ప్రధాన ఘట్టంగా ఉంటుంది. ఈ పండుగ వేళలో రాముడికి నిర్వహించబడే సేవలు మరియు పూజలు భక్తులను ఎంతో ఆకర్షిస్తాయి. క్రమంగా ఈ ఆలయం నిర్లక్ష్యానికి గురై కూలిపోయింది. కాలక్రమేణా ప్రకృతి విపత్తుల వలన కూడా ఆలయ నిర్మాణం దెబ్బతింది. కాని గ్రామస్తుల సహకారంతో మరియు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఆలయ పునర్నిర్మాణం జరిగింది. ప్రత్యేకంగా అప్పటి ప్రభుత్వం మరియు ఆలయ పరిసర ప్రాంతాల ప్రజలు నిధులు సమకూర్చి ఆలయ పునర్నిర్మాణానికి మద్దతు ఇచ్చారు.
నిర్లక్ష్యం మరియు కాలగమనంతో చారిత్రాత్మకతను కోల్పోయిన ఈ ఆలయాన్ని పునర్నిర్మించడానికి కడప జిల్లాలో పెద్ద ఎత్తున నిధి సమీకరణ కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. ప్రభుత్వ సహకారం, స్థానిక సమాజం మద్దతు మరియు భక్తుల శ్రద్ధతో పునర్నిర్మాణం పూర్తయింది. పునర్నిర్మాణం సమయంలో ఆలయంలోని ప్రతి శిల్పం, ప్రతి నిర్మాణం పూర్వపు ప్రాముఖ్యతను పునర్నిర్మించటానికి దృష్టి పెట్టారు. ఈ ఆలయ పునర్నిర్మాణంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక పాత్ర పోషించింది. టీటీడీ ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు తీసుకుని దాని పునర్నిర్మాణంలో భాగస్వామ్యం అందించింది. వారు ఆలయ నిర్వహణకు సంబంధించిన అన్ని సాంకేతికతలు మరియు ఆర్థిక సహకారాన్ని అందించారు. మొత్తం మీద ఒంటిమిట్ట రామాలయం చరిత్ర మనకు ఒక పెద్ద మార్గదర్శకంగా ఉంది. ఇది కేవలం ఒక పూజా స్థలం మాత్రమే కాదు, ఇది ఒక చారిత్రాత్మక ఆభరణం. దాని పునర్నిర్మాణ యాత్ర మనకు ప్రాచీన వారసత్వం మరియు సంస్కృతిని సంరక్షించడం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. మన పూర్వీకులు నిర్మించిన ఈ గౌరవప్రద ఆలయాలను కాపాడడం మన బాధ్యతగా భావించాలి.